అను. అవు. అమ్మో, ఏంది తీయద్దా వీడియో? ఎందుకు చెప్పు. వాయమ్మో, వీడియో పెట్టంగానే ఏమవుతుంది? ఏమో నీకు దొంగదానా ఏమంటావు కనుతాను అనే. కన్నయ్య, చిట్టి కన్నా, డాడీ ఏడి? మీ డాడీ ఏడికి పోయిండు? ఆచి పోయిండా? మనం ఎప్పుడు పోదాం డాడీ కాడికి? చెప్పు, ఎప్పుడు పోదాం మనం? వద్దా? బొట్టు పెట్టు. ఓ అమ్మ, పాప చూడే బొట్టు పెట్టుకుంది పాప, చిన్న పాప. అమ్మ బాగుందా చిన్న పాప? బాగుందా? నవ్వు, హాయ్ చెప్పు చిన్న పాపకి. నవ్వు, నవ్వే, స్మైల్. దొంగది దొంగది, ఇది నాకు తెలుసు, దొంగది. వీడియో పెడితే నవ్వదు. ఏంటమ్మా? అమ్మో, ఎవరేమన్నారే నిన్ను? చెప్పే, ఎవరు ఏమన్నారు? వాళ్ళు ఏమంటారు నిన్ను? చిన్న పియ్య అని చేసి ఏమన్నారు? అమ్మో, ఇయ్యలే నీకు బజ్జీలే తాత? అమ్మమ్మ కూడా ఇయ్యలే? అయ్యో, ఇయ్యలేదా? అమ్మో, పెద్ద నాకు తీసుకుంది వాళ్ళని కొట్టి షాప్ మనం తీసుకున్నాం, సరేనా? నువ్వు ఏం చేస్తుంది చూడు చిన్న పాప. చిన్న పాప ఏం చేస్తున్నా? చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప. ఎబ్బే.